హలో హాయ్ గాయ్స్, నేను మీ Varshith. Welcome to driving lover you and me.
వచ్చేసా, కంగారు పడకండి.
ఈరోజు టాపిక్ ఏంటంటే మన బండికి గిరీస్ కొట్టాలి, కానీ గిరీస్ నప్పాలి అనేది పని చేయడం లేదు. ఎన్ని తీసుకొచ్చి పెట్టినా కానీ ఇది సెట్ అవుతలేదు అస్సలు. అందుకే ఇవాళ ఒక కొత్త ప్రోడక్ట్ తెప్పించిన అమెజాన్ నుంచి. ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ కాదు, ఏదో నాకు అది సెట్ కాక వేరే తెప్పించుకున్నా, మీకు కూడా యూజ్ కావచ్చు అని వీడియో తీసి పెడుతున్నా అంతే. మనం తీసుకొచ్చింది వచ్చేసి ఇదే. ఇది 300 పడ్డది. ఇంకా ఎక్కువ ప్రైజెస్ కూడా ఉన్నాయి, లో ప్రైజెస్ కూడా ఉన్నాయి, కానీ మనం క్వాలిటీ కావాలని 300 పెట్టి తెప్పించినాం వన్ పీస్. చూడండి, నియర్ బై మీ హార్డ్వేర్ షాప్లో కానీ ఆటోమొబైల్ షాప్లో కానీ దొరికినా కానీ తెచ్చుకోండి. ఇది ఒకసారి ఫిక్స్ చేసి ఎట్లా పనిచేస్తుంది ఏంది అనేది కూడా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే దీన్ని ఇప్పేద్దాం. నేను ఇది ఇంతకుముందే లూజ్ చేసిన, మళ్ళా లూజ్ చేసుకుంటుంటే టైం వేస్ట్ అవుతుందని. ఇదే మన నయావాల కొత్తది. Okay set. ఇది ఇట్లా అంటే లాక్ బయటకు వస్తుంది, పెట్టేసినాక ఇట్లా అంటే క్లోజ్ అయిపోతుంది, స్ప్రింగ్ సిస్టమ్. ఇప్పుడు మనం గ్రీస్ నప్పాలి సాఫ్ చేసుకుంటా పెట్టి కొట్టేస్తే అయిపోతుంది. అందుకోసమే బట్ట చూడొచ్చు, ఇట్లా మట్టి పట్టి ఉంటుంది, దీన్ని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇట్లా ఓకే, యాంగిల్ సెట్ అయింది. ఇది వచ్చేసి మన పెద్ద గన్ను. మామూలుగా ఈ ట్యాజీలకు జేసీబీలకు దీంట్లతోటే కొడతారు, అందుకనే ఈ నప్పలు మనకు సెట్ అవుతలేదు దీనికి వచ్చే ఫాస్ట్కి. ఓకే, దీన్ని ఇట్లా చూస్తున్నారా, ఇలా లాక్ ఓపెన్ చేసి పెట్టేసేయాలి. సెట్ చూద్దాం. ఓకే, ఇంతకుముందు ఎవరెవరు ఖచ్చితంగా పట్టుకోవాల్సి వస్తుండే, ఇప్పుడు ఏ అవసరం లేదు.
వస్తుందా వస్తలేదా? ఓకే వస్తుంది. ఎక్స్ట్రా grease బయటకు వెళ్ళి వస్తుంది. కంప్లీట్ అయిపోయింది, వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు కింద సైడ్లోకి ఎట్లా వచ్చేసిందో ఎక్స్ట్రా grease లోపల ఉన్నది బయటకు వచ్చేసింది. అంతే. ఎందుకనే మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు ఇలా కాకుండా ఇట్లా అనేస్తే అయిపోయా. ఎక్స్ట్రా దీన్ని కూడా కొంచెం grease వేస్ట్ అవుతుంది. ఏం కాదులే, ఇంతకుముందు దానితో పోల్చుకుంటే ఇదే నయ్యం. ఓకే, ఇప్పుడు మనం అన్ని నప్పల్స్కి కొట్టేద్దాం. ఇదైతే నాకు నచ్చేసింది, చాలా మంచిగా ఉంది, చూడొచ్చు మీరు కూడా. లాక్ సిస్టమ్ మెయిన్ మనం ముంగడి దానికి ఒకదానికి అసలు grease ఎక్కట్లేదు, అసలు నప్పలు జామ్ అయిందో ఏమైందో తెలియదు. అది వచ్చేసి ఇదే అసలు grease పోవట్లేదు. కొంచెం బట్ట తీసుకొచ్చి క్లీన్ చేసుకుందాం. ఓకే, నప్పలు క్లియర్ అయింది. మనం గన్ ఫ్రెండ్స్ ఒక చేతితో ఫోన్ పట్టుకొని చేయాలంటే ఇబ్బంది అవుతుంది, టైర్ మీద పెడతాను. చూడొచ్చు grease ఎక్కించింది, ఎక్కి కూడా బయటికి వచ్చింది. కొట్టేటప్పుడు ఎందుకు తీయలేదంటే ఒక చేతితోటి దాన్ని పట్టుకోవాలి, ఒక చేతితో దీన్ని పట్టుకోవాలి, అట్లా కొట్టడం వల్ల తీయలేకపోయినా. ఫ్రెండ్స్ మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఈ హోల్ అసలు పడుతుందా పట్టదా అని నాకు కూడా డౌట్ ఉంది. ఈ హోల్ ఫస్ట్ అయితే క్లీన్ చేసుకుందాం.
ఇది ఆల్రెడీ కొట్టినా, కానీ మీకు చూపించడం కోసం మళ్ళీ కొడుతున్నా. ఇంతకుముందు వేరే దాంతో కొట్టినా. ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు ఎలా వస్తుందో బయటికి. సెట్ మంచిగానే వర్క్ అవుతుంది. ఇది కూడా లాక్ ఓపెన్ చేసి తీసేసుకుంటే అయిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కింద మీద అన్ని కొట్టేద్దాం.
A few moments later.
Friends ఈ ప్రోడక్ట్ అయితే మంచిగానే ఉంది. ఇగో లాక్ పడుతుంది మంచిగా కొడితే grease కూడా బాగానే వెళ్ళింది. ఇగో చూడొచ్చు ఎంతగానో వెళ్ళిందో. చాలా రోజులు అయి కొట్టక, పిన్ను కరెక్ట్ లేక కొట్టలేదు. ఫ్రెండ్స్ కొత్త బండి నేర్చుకునేటోళ్ళకు, కొత్త బండ్లు తెచ్చుకున్న వాళ్ళకు, బండ్ల మీద అవగాహన లేని వాళ్ళకు ఒక చిన్న సజెషన్. లోపల సెంటర్ పిన్ అంటారు దీన్ని, దీని అవతలకి వెళ్ళి grease కొట్టాలి. దీన్ని కూడా కొట్టి చూపిద్దాం. చూపించాలని చూపిస్తున్నా, కొంతమందికి తెలియదు. తెలిసిన వాళ్ళు ఉంటే మీకు తెలుసు కాబట్టి ఇంకా నేను తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. చూడండి ఆల్మోస్ట్ అంతా కొట్టేసిన, ఒక సెంటర్ పిన్ ఉంది, దాన్ని కూడా కొట్టేస్తే అయిపోతుంది. సెంటర్ పిన్ అనేది లోపలికి వెళ్తుంది grease, మనకు బయటకు ఇట్లా ఎగ్జిట్ వేయడం ఉండదు, డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోతుంది. సెంటర్ పిన్ కానీ కింద యాక్సెల్ కింద కూడా ఉంటుంది. కింది పిన్నులు చూడొచ్చు మీరు. అగో ఆ పిన్నే, అది ఎంత కొట్టినా లోపలికి వెళ్తుంది కానీ బయటికి రాదు. ఫ్రెండ్స్ ఖచ్చితంగా grease కొట్టే ముందట పిన్ను మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే లోపలికి డస్ట్ పోతే చాలా grease ఖరాబ్ అయిపోతుంది తొందర. అంటే లోపలికి డస్ట్ పోవడం వల్ల బండి కూడా అంత కరెక్ట్ ఉండదు, తొందరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే ఖచ్చితంగా మీకు చూపిస్తున్నాను కదా, ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్నాక లాక్ పెట్టేస్తే అయిపోతుంది. ఓకే చూడవచ్చు, ఇట్లా వస్తే లాక్ పడ్డట్టే. కొంచెం కూడా grease బయటికి వెళ్ళదు. నేను ఎంత grease కొట్టినా కానీ, ఇది పెద్ద గన్ను యాక్చువల్గా, ఈ పెద్ద గన్ను కొట్టినా కానీ బయటికి వెళ్ళట్లేదు. అంటే ఎంత మంచిగా వర్క్ చేస్తుందో చూడండి. ఇది ఎటువంటి పెయిడ్ ప్రమోషన్ కాదు, మళ్ళీ కూడా చెప్తున్నా, ఏదో నాకు నచ్చింది మీకు కూడా చూపించాలి, యూజ్ అవుతుంది అని ఒక దాంతో చూపిస్తున్నా.
నిన్న మొన్న చాలా రోజులు బండి తీయక, అయినా బండి రేకుల కింద పెట్టిన సేఫ్టీగా ఫ్యాను మళ్ళీ దీనికి అయినా కానీ దుమ్ము అట్లే ఉంది. చూడొచ్చు ఎంత దుమ్ము పడ్డదో. ఇవాళ రేపు వర్షం కోసే మిషన్ ఉంది, మిషన్ ఎప్పుడు వస్తే అప్పుడు మళ్ళీ తీయాలి, మొత్తం క్లీన్ చేయాలి. చూడొచ్చు గిరీస్ ఆరామ్సే వెళ్తుంది, కొడుతున్నా అయినా కూడా బయట ఆడ కొంచెం కూడా వెళ్తలేదు. మన నప్పాలు అయితే ఖచ్చితంగా బయటకు వెళ్ళేది.
1 hour later.
Friends, grease కొట్టినాక ఖచ్చితంగా ఒక పాత బట్ట తీసుకొని ఎక్స్ట్రా గిరీస్ కానీ ఇట్లా ఆ పైపులో పొట్ట అంటింది కానీ ఇంతకుముందు ఈడ కొట్టేసిన, ఇంతకుముందు క్లీన్ చేయలేదు. చూడొచ్చు ఎట్లా డస్ట్ పట్టి ఎట్లా అయిపోయిందో. మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడొచ్చు మొత్తం డస్ట్ పట్టేసింది. ఇంకా ఈ ఎక్స్ట్రా డస్ట్ కానీ grease కానీ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఈ బట్ట మళ్ళీ దేనికి వాడకూడదు, దేనికి వాడినా మళ్ళీ దానికి grease అంటుతుంది. వాడినతోటి ఖచ్చితంగా క్లీన్ చేసుకున్నాం ఒక టైం టు టైం. బండి చూడడానికి మంచిగా ఉంటుంది, బండి నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా grease మొత్తం దూర్చేసుకోవాలి. చూడొచ్చు ఎంత నీట్ అవుతుందో. చూడొచ్చు నీట్గా అయింది. కానీ లైట్గా ఉంది, దాన్ని కూడా క్లీన్ చేస్తే అయిపోతుంది. ఓకే, సెట్ నీట్గా అయిపోయింది. ఇట్లా అన్నీ క్లీన్ చేసుకోవాలి, అన్ని నప్పాలు ఖచ్చితంగా. grease బయటకు వెళ్ళిన తోటల్లా క్లీన్ చేసుకున్నాం అంటే బండి చూడడానికి నీట్గా ఉంటుంది, ఎవరైనా చూసినా బండి నీట్గా ఉంది అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Thank you friends for watching, love you all. మీరు వీడియోస్ చూస్తున్నారని లైక్ చేయడం లేదు, ఖచ్చితంగా ఇంతకుముందు వీడియోలు కూడా చూడండి, చూసి నాకు కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ వర్ష.